కడప నగరంలోని విలువైన ప్రభుత్వ ఆస్తులను పీపీపీ పద్దతిలో ప్రైవేటు వ్యక్తులకు అప్పగించాలనే కూటం ప్రభుత్వ నిర్ణయాన్ని వివిధ రాజకీయ మరియు ప్రజా సంఘాల నాయకులు తీవ్రంగా వ్యతిరేకించారు మంగళవారం కడపలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆంధ్రప్రదేశ్ ముస్లిం ఫెడరేషన్ రాష్ట అధ్యక్షులు షేక్ దస్తగిరి ప్రభుత్వ తీర్పుపై మండిపడ్డారు సమావేశంలో షేక్ దస్తగిరి మాట్లాడుతూ కడప నగర ప్రజలకు చెందాల్సిన అత్యంత విలువైన ఆస్తులను తెలుగుదేశం పార్టీ నేతలకు అంటగట్టే కుట్ర జరుగుతోందని ఆరోపించారు నగరం నడిబొడ్డున ఉన్న నేక్నాం కళాక్షేత్రం వైఎస్సార్ ఆడిటోరియం పాత మున్సిపల్ కార్యాలయం అంబేద్కర్ భవనం వంటి విలువైన స్థలాలను ప్రైవేట్ వ్యక్తులకు అప్పగించడం అన్యాయమని అన్నారు ఎన్నికల సమయంలో పీపీపీ విధానం గురించి ఎక్కడా ప్రస్తావించలేదని ఒకవేళ ముందే చెప్పుంటే ప్రజలు ఈ ప్రభుత్వానికి ఓట్లు వేసేవారే కాదని ఆయన పేర్కొన్నారు చంద్రబాబు ప్రభుత్వం ముస్లిం మైనార్టీలకు ఏ ఒక్క సంక్షేమ పథకాన్ని అమలు చేయడం లేదని కేవలం గొప్పలు చెప్పుకుంటూ ప్రజలను మోసం చేస్తున్నారని విమర్శించారు చంద్రబాబును నమ్మి ఓట్లు వేసిన ముస్లిం మైనార్టీలు మరోసారి మోసపోయారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు కూటం ప్రభుత్వం గాలిబాటంగా అధికారంలోకి వచ్చిందని ఈవీఎంల ద్వారానే గెలుపు సాధ్యమైందని ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు మరియు మైనార్టీ ప్రజా సంఘ నేతలు ఈ యొక్క ప్రెస్ మీట్కు ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే తీసుకొచ్చిందో ఈపి అనే పద్ధతికి కడప ప్రజలు పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు ముఖ్యంగా ఉద్దేశం ఏంటంటే ప్రజల ఆస్తులను కొల్లగొట్టే కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో పనిచేస్తుంది ఎన్నో సంవత్సరాలుగా ప్రజలకు అందుబాటులో ఉన్న పాత మున్సిపల్ కార్యాలయం కానీ నెక్నా కళాక్షేత్రం కానీ అంబేద్కర్ భవన్ కానీ వైఎస్ఆర్ ఆడిటోరియం ఇవి ప్రజలకు అవసరాలకు ఉపయోగపడే ఉపయోగపడుతున్నాయి ఈ ప్రజల యొక్క ఆస్తి దీనికి ప్రజల యొక్క ప్రాపర్టీస్ దీని అధికార పార్టీ నాయకులకు అప్పచెప్పడమే కూటమి ప్రభుత్వం యొక్క ముఖ్య ఎజెండాగా పనిచేస్తుంది దీన్ని కడపవాసు మేము వ్యతిరేకిస్తున్నాము అష్టబాబు ఇంకా కడప కళాక్షేత్రానికి వస్తే ఆ కళాక్షేత్రం ఏదైతే ఉందో నెక్నాం ఖాన్ కళాక్షేత్రం ఆ కళాక్షేత్రంకు ఒక హిస్టరీ ఉంది ఆ ప్లేస్కు ఒక హిస్టరీ ఉంది అలాగే మిగతా స్థలాలు హిస్టరీ లేదు కాదు ప్రతి ఒక్క పేరుకు ఒక హిస్టరీ ఉంది అలాగే నెక్నాం ఖాన్ కళాక్షేత్రం ఏంటంటే అది ఫస్ట్ ఆఫ్ ఆల్ అది బ్రిటిష్ ఆయన నుంచి నవాబు ఆయన నుంచి అది మాండమెంటల్ ప్లేస్ అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముస్లింలకు పేద కడపల్లో అధిక శాతం ముస్లింస్ ఉన్నారు ఇళ్లకు సాంస్కృతిక సేవా కార్యక్రమాలు హిందూ కార్యక్రమాలకు అందుబాటులో కోసం ఉద్దేశంతోనే గత ప్రభుత్వాలు ఆ కళాక్షేత్రాన్ని ఆ ఉన్న స్థలాన్ని దాన్ని కొద్దిగా డెవలప్ చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకెళ్లి దాన్ని కార్పొరేషన్ పర్యవేక్షణలో ఉంచడం జరిగింది ఇప్పుడు కడపలో కార్పొరేషన్ వాళ్ళ అధికారులు ఏం చేస్తున్నారంటే అధికార పార్టీకి అప్ప అప్పజెప్పే ఉద్దేశంతోనే ఈ కార్పొరేటర్లు పెట్టిన తీర్మానంలో పెట్టిన ఎజెండాను కమిషనరే ప్రభుత్వ ఎజెండాను పెట్టి చేర్చడం అనేది చాలా బాధాకరమైన విషయం చాలా దీన్ని మనం వ్యతిరేకించాల్సిన అంశం ఇప్పుడు ఆ నెక్నం యొక్క కళాక్షేత్రం యొక్క విశిష్టం